అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే, మనకి బహు పురాతన కాలం నాటి ఒక విధానము అనేది నేను మీకు చెప్పబోతున్నానండి. ఆ విధానం వచ్చేసరికి మనకి అత్యంత తీవ్రమైనటువంటి ఎంత వేడైనా సరే తగ్గిపోవటానికి శిలాజిత్తు అనేటువంటి రాళ్ళు బాగా ఉపయోగపడతాయండి. ఇవి శిలాజిత్తు రాళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటారండి. దీనిలో వచ్చేసరికి మనకి మట్టి కూడా ఉంటూ ఉంటుందండి. అక్కడక్కడ ఏంటంటే లోపల పొరలు పొరలుగా ఉంటూ ఉంటుంది. మరి ఇట్లాగా పొరలు పొరలుగా ఉంటూ ఉంటుందండి. ఈ పొరల్లో ఏంటంటే మట్టి కూడా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఇదివరకు పురాతన కాలంలో దీన్ని ఏ విధంగా చేసుకునేవాళ్ళు, ఇవి దేని దేనికి ఉపయోగపడుతుంది అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇవి వచ్చేసరికి బాగా ఎక్కువగా విపరీతమైనటువంటి మేహ ఉడుకు కానీ, శరీరం బాగా వేడిగా ఉన్న, మరి వీర్యము వేడి వల్ల పలచబారిన, వీర్య కణాలు లోపించిన, మొలలతోటి బాధపడుతున్న వాళ్ళు, మరి ఆడవారికి తెల్ల బట్ట అనేది అవుతూ ఉంటుందండి. అట్లాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పౌడర్ని బాగా ఉపయోగించుకుంటూ ఉండేవారండి. అయితే ఈ రాళ్ళని ముందు సేకరించి ఇప్పుడు వచ్చేసరికి ఇది ఈ విధంగా ఏంటంటే పెద్ద పెద్ద గడ్డలుగా ఉంటూ ఉంటాయండి. ఇంకా పెద్ద గడ్డలు ఉంటాయి, దీనికి రెండింతలు మూడింతలు కూడా గడ్డలు గడ్డలుగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుందండి. అవి పచారీ షాపుల్లో ఎక్కడైనా సరే దొరుకుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆ మొక్కల్ని పెద్ద పెద్ద మొక్కల్ని ఒక కేజీ కానీ రెండు కేజీలు కానీ మూడు కేజీలు కానీ అట్లాగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకునేవారండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకునేవారు. ఈ చిన్న చిన్న ముక్కలు అంటే దీనికంటే చిన్న సైజు ముక్కల్ని చేసుకునేవారు. మరి ఆ చిన్న సైజు ముక్కల్ని ఏం చేసేవారంటే ముందుగా కాస్త సున్నపు తేటలో, అంటే సున్నము ఒక బకెట్లో కానీ ఒక దేనిలోనైనా సరే ఒక తొట్టులో కానీ ఒక నాలుగైదు కేజీల సున్నాన్ని ఏం చేసేవాళ్ళంటే నీళ్ళల్లో బాగా ఏంటంటే కాస్త నాననిచ్చేవాళ్ళు. ఆ నాననిచ్చిన తర్వాత ఆ పై పైన ఉన్నటువంటి సున్నపు తేటలో ఈ చిన్న చిన్న ముక్కలుగా చేసినటువంటి శిలాజిత్తు రాళ్ళని శిలాజిత్తు రాళ్ళని చిన్న చిన్న ముక్కలుగా ఎందుకు చేయాలి అంటే మనము చేసేటువంటి శుద్ధులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ముక్కని శుద్ధి చేస్తూనే ఉంటుందండి. పెద్ద ముక్క శుద్ధి చేయటం వేరు, చిన్న చిన్న ముక్కలుగా చేసి శుద్ధి చేసుకునేటువంటి విధానం అనేది వేరుగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న ముక్కల్ని ముందుగా ఏం చేయాలంటే కట్ చేసుకొని సున్నపు నానబెట్టినటువంటి పైన తేట కలిగినటువంటి నీళ్ళల్లో ముందు నానబెట్టాలి.
నానబెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత దాన్ని శుభ్రంగా ఏం చేయాలంటే కాస్త వేడి నీటితో కడగాలి. వేడి నీటితోటి కడగాలి. వేడి నీటితో కడిగిన తర్వాత దాన్ని మరలా ఏం చేయాలి అంటే నిమ్మకాయ నీటిలో, అంటే నిమ్మకాయ రసం ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ రసంలో ఇది ఒక రోజు కానీ రెండు రోజులు కానీ నానబెట్టాలండి. ముందుగా ఏంటంటే సున్నపు తేటలో నానబెట్టిన తర్వాత ఈ నిమ్మకాయలో కనుక నానబెట్టి నానబెట్టామనుకోండి, ఆ నిమ్మకాయకి సున్నపు తేటకి ఉన్నటువంటి ఆ నిమ్మకాయ రసంలో ఏంటంటే దీని మీద ఉన్నటువంటి మలినాలు కానీ మట్టి కానీ ఏంటంటే లోపల లోపల రాళ్ళ లోపల కూడా ఏంటంటే ఈ తేమంతా ఏంటంటే లోపలికి వెళ్ళేసేసి దానిలో ఉన్నటువంటి మలినాలు కానీ మట్టి కానీ ఇవన్నీ ఏంటంటే బయటికి పంపించేటువంటి ప్రయత్నం అనేది ఈ సున్నపు తేట నీళ్ళు కానీ మరి తర్వాత వచ్చేసరికి ఈ నిమ్మరసం కానీ చేస్తూ ఉంటాయండి. దానివల్ల ఏంటంటే లోపల ఉన్నటువంటి మలినాలన్నీ బయటికి రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటలు కానీ నలభై ఎనిమిది గంటలు కానీ నిమ్మరసంలో నానబెట్టిన తర్వాత దాన్ని మరలా వేడి నీటితో కడగాలండి. వేడి నీటితో కడగాలి. దాన్ని ఏం చేయాలి, మరలా శుభ్రంగా ఏం చేయాలంటే దాన్ని శుభ్రంగా వేడి నీళ్ళల్లో కడిగిన తర్వాత ఆరబెట్టిన తర్వాత, ఎప్పుడైనా సరే కడిగిన తర్వాత ఆరబెట్టాలండి. అటు సున్నపు తేటలోనైనా సరే నిమ్మరసంలోనైనా సరే ఎండకి ఆడబెట్ట పెట్టాలి. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి నీరు ఏంటంటే బయటికి వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి, ఆవిరి అయిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయాలి. చేసిన తర్వాత మరి నిమ్మరసంలో కూడా నానబెట్టి మనం ఎండబెడతాం కాబట్టి ఎండబెట్టిన తర్వాత మనకి కలమంద గుజ్జు, కలమంద గుజ్జు కలమందలో కలమందని ఏంటంటే తీసుకొని పైన తాట వరకు ఒలిచేసి లోపల ఉన్నటువంటి గుజ్జుని ఏం చేయాలి, బాగా కాస్త దంచి, ఆ దంచి మనం కేజీ కానీ రెండు కేజీలు కానీ ఈ ముక్కలు తీసుకుంటాం కదా, ఈ ముక్కల నిండా ముక్కలు మునిగేంత వరకు ఆ కలమంద గుజ్జుని పోయాలి. పోసిన తర్వాత కాస్త కలయి దీపంగానే అన్ని ముక్కలకి అంటుకుంటుందండి. మనము కారం పచ్చ పచ్చడి పెట్టేటప్పుడు కారం ఏ విధంగా అయితే పోసి చుట్టూరు మామూలుగా తిప్పుతూ ఉంటామో ఆ విధంగా తిప్పిన తర్వాత ఇదంతా ఏంటంటే కలమంద గుజ్జు మొత్తం అంటుకుంటుందండి. అంటుకున్న తర్వాత ఏమవుతుంది, ఒకరోజు ఆరబెట్టాలి, నీడన ఆరబెట్టాలి, ఎండకి మాత్రం పెట్టకూడదండి, నీడను మాత్రమే ఆరబెట్టుకోవాలి. అట్లాగా రెండుసార్లు చేయాలి. ఫస్ట్ సారి చేసిన తర్వాత అది కాక రెండు సార్లు అంటే మూడు సార్లు చేయాలండి. చేసిన తర్వాత బాగా ఇట్లాగా ఆరిన తర్వాత దాన్ని ఏం చేయాలి అంటే కొత్త కుండ ఒకటి తీసుకురావాలి. కొత్త కుండ ఒకటి తీసుకొచ్చేసి దానికి రెండు రకాలుగా మనం చేసుకోవచ్చండి. ఆ రెండు రకాలు నేను ఇప్పుడు మా చెబుతాను, దీనిలోనే ఈ వీడియోలోనే చెబుతాను. మొట్టమొదటి రకం వచ్చేసరికి కుండలో పెట్టేసేసి ఆ కుండ కుండ చింత కట్టెలు తీసుకురావాలండి. చింత కట్టెలు కానీ, చింత మరి చెక్క కానీ, పైన తాట కానీ, చింత చెట్టు మీద కాస్త ఎండిపోయి తాట ఉంటుందండి. ఆ తాట అయినా సరే విపరీతమైనటువంటి సెగ ఉంటుంది కాబట్టి సాధారణంగా ఏంటంటే మూత పెట్టకుండా పైన సీల్ ఇవ్వకుండా ఆ కుండ కుండని అట్లా చింతకట్టెల మధ్య కనుక కాల్చినట్లయితే భస్మం అవుతాయండి. కానీ దానికంటే కొత్త కుండను తీసుకొచ్చేసి దాన్ని శుభ్రంగా కడిగి దానిలో నీళ్లు పోసి ఒకరోజు నిలవ ఉంచి, రెండో రోజు కూడా శుభ్రంగా కడిగి రెండో రోజు కూడా నీళ్లు పోసి నిలవ ఉంచిన తర్వాత మూడోసారి వాడుకుంటే, మూడోసారి కనుక దీన్ని కనుక వాడుకుంటే దాని లోపల ఏం చేయాలి, మొత్తము ఆ ఎండబెట్టబడినటువంటి నీళ్ళతో మళ్ళీ కడగకూడదండి మూడు సార్లు. ఆ విధంగా శిలాజిత్తు రాళ్ళని కలమందలో వేస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదండి. కడగకుండా అట్లా ఉండటమే మంచిది, అట్లాగనే చేయాలి. మరి ఆ విధంగా చేసిన తర్వాత అవన్నీ ఏంటంటే తెల్లగా ఉన్నటువంటి రాళ్ళు ఏంటంటే దాని చుట్టూరు ఏంటంటే కవచంలాగా మన కలమంద గుజ్జు అంటుకుంటూ ఉంటుందండి. దాన్ని ఏం చేయాలంటే శుభ్రంగా దానిలో మనం కొత్త కుండ తీసుకొచ్చేసి మూడు రోజులు నీళ్లు పోసి నానబెట్టిన తర్వాత, తర్వాత ఆరబెట్టిన తర్వాత దానిలో ఈ రాళ్ళని వేసేసి మూతి మూతి మీద మూత పెట్టేసి దానికి కవచం ఇవ్వాలి. కవచం ఏ విధంగా ఇవ్వాలి? ఎర్రమట్టితో కానీ పై భాగాన మాత్రమే పై భాగాన మాత్రమే ఇవ్వాలండి. లోపల భాగం అనేది పనికి రాదు. పై భాగానికి కవచం ఇవ్వాలి. కొంతమంది ఏం చేస్తారంటే దానికి కుండకి పైన పెంకుకి చుట్టూరు ఏంటంటే పైన మట్టి వేసేసి దాని మీద కొంతమంది మూత పెట్టేసి చుట్టూరు కవచం సీల్ లాగేస్తూ ఉంటారండి. కానీ అట్లా కాదండి, పైన మూత సక్రమంగా కరెక్ట్గా ఉన్నటువంటి దాన్నే ముందుగా మనం తీసుకొచ్చుకొని దాన్ని ఏం చేయాలి అంటే పైన పెట్టేసిన తర్వాత ఒకవేళ మీరు కుదరలేదు అనుకుంటే మినపపప్పు ఉంది కదా, ఆ మినపప్పును నానబెట్టి కనుక చుట్టూరు ముందు పోసేసి దాన్ని చుట్టూరు చీరమన్ను అంటే మట్టిని బాగా ఎర్రమట్టిని కానీ మరి నామా నామపు గడ్డని కానీ కాస్త నీళ్ళల్లో తడిపేసేసి ఒక పల్చగా ఉన్నటువంటి చీర తీసుకొని దానిలో ముంచేసి చుట్టూరు కనుక చుట్టినట్లయితే అది ఆరిపోయిన తర్వాత చింతకట్టెలలో చింత కట్టెలలో కనుక దాన్ని పెట్టేసి చుట్టూరు చింత పైన కింద మొత్తం మనము చింత పేర్లను కనుక పేర్చేసి కాల్చినట్లయితే అది లోపల ఏంటంటే బాగా మరిగి ఆ గడ్డలు గడ్డలు అట్లాగనే ఉంటాయండి, అట్లాగనే ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి అట్లా కాకుండా కుండ మీద మూత సాధారణంగా పెట్టేస్తే దాని సెగదెబ్బకి ఏంటంటే లోపల ఉన్నటువంటి మనకి కలమంద ఉంటుంది కదా, ఆ కలమంద అనేది ఆవిరైపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. దాని గుణాలు అనేవి శిలాజిత్తులోకి ఉండటానికి అవకాశం అనేది ఉండదండి. అందువలన ఏంటంటే ఇట్లా సీల్ ఇచ్చిన తర్వాత ఆ విధంగా చేసుకుంటే విపరీతమైనటువంటి బలం అనేది దానికి రావటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఆ విధంగా చేసిన తర్వాత గడ్డలు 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 అట్లా మాడి ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి, ఇట్లా ఉన్నది ఇట్లాగనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మొత్తం మాడిపోతుంది, తెల్లగా మాడిపోతుంది. మాడిపోయిన తర్వాత దాన్ని మనం ఏం చేయాలంటే శుభ్రంగా తీసి మరలా దానిలో ఏమన్నా మట్టి గడ్డలు కానీ ఏమన్నా మట్టి కొద్దిగా పేరకపోయి ఉంటుందండి, అవి కాస్త తీసేసి శుభ్రంగా ఏం చేయాలంటే మిక్సీలో కానీ కలవంలో కానీ వేసేసి బాగా నూరుకోవాలి. బాగా నూరుకున్న తర్వాత దాన్ని మొలలుగా మొలలు కనుక ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఉదయాన్నే ఒక చెంచాడు చెంచాడు మన ఈ శిలాజిత్తు చూర్ణాన్ని తీసుకొని శిలాజిత్తు చూర్ణాన్ని తీసుకొని ఒక నిమ్మరసం పిండి దానికి రెండు చెంచాల కలకండను చేర్చి గనక ప్రతిరోజు తీసుకుంటూ, ఇది వరకు ఏంటంటే బొంత గుగ్గిలంతో నేను ఒక విధానం అనేది చెప్పానండి. ఆ ఆయింట్మెంట్ కనుక లోపల కనుక ఆసనం లోపల కనుక రాసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏంటంటే వారం రోజుల్లో మొలలు పూర్తిగా పోవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు మనకి చెప్పి ఉన్నారు. మరి అట్లా కాకుండా కేవలం తెల్ల బట్టకే అయినట్లయితే వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటే ఏం చేయాలి? ఎవరైనా సరే ఇదివరకు పురాతన కాలంలో చేసేవారని చెప్పేసి చెబుతున్నానండి, దయచేసి అనుకరించకుండా ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మజ్జిగ మజ్జిగలో కాకుండా మనకి ఇప్పుడు అన్నం వండుకోవడానికి ఏం చేస్తారు, బియ్యాన్ని కడుగుతారు. ఒకసారి కడుగుతారు, రెండుసార్లు కడుగుతారు, మూడోసారి కూడా కడుగుతారు. ఫస్ట్ సారి కాకుండా రెండోసారి కడిగినటువంటి నీళ్ళల్లో, అంటే కడుగు నీళ్ళు, బియ్యం కడిగినటువంటి నీళ్ళల్లో ఒక చిటికెడు గనక ఒక మూడు వేళ్ళకి ఎంత అయితే వస్తుందో అంత ఆ చున్నాన్ని గనక వేసేసి ఏం చేయాలి, తాగినట్లయితే తాగినట్లయితే ఉదయము సాయంత్రం, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం ఒక్క రెండు రోజుల్లో తెల్లబట్ట అనేది కూడా పూర్తిగా పోవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని మన పురాతన కాలం నాటి పెద్దలు మనకి చెప్పి ఉన్నారండి. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే షూ వేసుకుంటూ ఉంటారు, పైన క్యాప్ పెట్టుకుంటూ ఉంటారు, ఎటంటే అటు తిరుగుతూ ఉంటారు. అంతేకాకుండా సీట్లు అంటే ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే ఆ ఉద్యోగ నిమిత్తం ఏంటంటే అట్లాగనే కుర్చీలలో కూర్చునేటువంటి అలవాటు అనేది ఉంటుందండి. అట్లాంటి వాళ్ళైనా సిమెంట్ పని చేస్తూ ఉంటారండి, డ్రైవర్లు ఉంటారండి, రకరకాల వాళ్ళు ఉంటూ ఉంటారండి. అట్లాంటి వాళ్ళకి లోపల ఇంద్రియం అనేది కాస్త పలసబడి ఉంటూ ఉంటుందండి. అట్లాంటి వాళ్ళు కనుక ఇది కనుక ఈ చూర్ణాన్ని కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళకి ఇంద్రియము అనేది కాస్త చిక్కగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. పిల్లలు పుట్టడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు కూడా దీని గురించి ఇట్లా చెప్ చెప్పి ఉన్నారండి. మరి శిలాజిత్తు అంటే చాలా పవిత్రమైందండి, చాలా అమృతంతో సమానం. అయితే ఏంటంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో కొంతమంది ఏం చేస్తుంటారంటే డైరెక్ట్గా ఇట్లా రాళ్ళు తీసుకుంటారు. ఇట్లా రాళ్ళు తీసుకొని ఏం చేస్తారు, కాస్త నీళ్ళల్లో గుడ్డని తడిపేసేసి ఆ దాని చుట్టూ చుట్టేసి పైన సున్నపు సున్నాన్ని పోస్తారండి. సున్నాన్ని పూసేసి మంటల్లో వేస్తూ వేస్తూ ఉంటారండి. ఆ మంట అయిపోయిన తర్వాత అది తీసేసి ఆ పైన ఉన్నటువంటి ఆ గుడ్డని తీసేసి లోపల ఉన్న దాన్ని బాగా శుభ్రంగా కాస్త దంచి పౌడర్ అమ్ముతూ ఉంటారండి. అట్లాంటి పౌడరు పనికిరాదు, అట్లాంటి పౌడరు పనికిరాదు. డైరెక్ట్గా కొంతమంది ఏం చేస్తారంటే ఈ శిలాజిత్తు రాళ్ళకి చుట్టూరు ఏంటంటే ఇనుము కడుతూ ఉంటారండి. ఇనుము కట్టేసి కుంపట్లోనో దేనిలోనో వేస్తూ ఉంటారండి. అట్లాంటిది కూడా పనికిరాదు. ఒక విధానము అంటే ఆ విధానాన్ని బట్టి కనుక చేసుకున్నట్లయితే ఏదైనా సరే ఉత్తమమైనటువంటి ఫలితం అనేది రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మరి కొంతమంది బైద్యనాథ్ కంపెనీ కానీ మరి చింతలూరు వాళ్ళు కానీ ఈ శిలాజిత్తు చూర్ణము చాలా బాగా తయారు చేస్తూ ఉంటారండి. వా వాళ్ళ దగ్గర వారు కూడా ఏంటంటే మంచిగా తయారు చేసి ఇవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే సొంతగా చేసుకోవాలంటే చాలా కష్టం అండి, చాలా కష్టం, చాలా కష్టం. కాబట్టి ఏదైనా సరే మనకు అందుబాటులో ఉన్నది మనం తీసుకొని వాడుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. ఓపిక ఉన్న వాళ్ళు చేసుకుంటారండి. ఓపిక లేని వాళ్ళు, తీరిక లేని వాళ్ళు ఏంటంటే బయట మంచిగా ఎవరైతే తయారు చేస్తారో వారి దగ్గర తీసుకొని తీసుకుంటారండి. కొంతమంది పచారీ షాపుల్లో కూడా అమ్ముతూ ఉంటారు. కానీ ఎక్కువ శాతం ఏంటంటే కరెక్ట్గా ఉండనటువంటిది మాత్రమే ఇస్తారండి. కరెక్ట్గా చేసి ఇచ్చే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే మనము ఒక వైద్యుడి సలహాల మేరకు మాత్రమే ఏవైనా సరే చేసుకోవాలండి. కాబట్టి ఇది మీకు చెప్పాలి అన్న ఆలోచనతో నేను ఉన్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.